సినిమా చూసి వచ్చిన తర్వాత చాలా రివ్యూలు చదివితే ప్రతి ఒక్కరూ ప్రతి రివ్యూలో నేను కామన్గా అబ్జర్వ్ చేసేది ఏంటంటే, రోషన్ ఒక స్టార్ మెటీరియల్, ఒక మాస్ సినిమా చేసే కెపాసిటీ, క్యాపబిలిటీ రోషన్కు ఉన్నాయి. ఖచ్చితంగా రోషన్ ఖచ్చితంగా త్వరలో ఒక స్టార్ హీరోగా ఎదగడానికి ఛాన్స్ ఎక్కువగా ఉంది అనేది అన్ని రివ్యూల్లో కామన్గా అబ్జర్వ్ చేసిన పాయింట్ అది. మీకు వచ్చిన కాంప్లిమెంట్లు, ఈ స్టార్ మెటీరియల్ అన్న కాంప్లిమెంట్ మీరు ఎలా చూస్తారు దాన్ని?
అవన్నీ ఆలోచించకూడదండి. అవన్నీ ఆలోచిస్తే మీరు యాక్చువల్గా నిజంగా చేసే పని మర్చిపోతారు. మనం నిజంగా చేసే పని ఏంటి? వెళ్ళి ఆ సీన్ పర్ఫామ్ చేయాలి డే బై డే. నేను ఇదైపోతా అదైపోతా అని ఆ ఆలోచనలు పెట్టుకుంటే మీరు యాక్చువల్ పని చేయడం ఆపేస్తారు. సో అది ఎప్పుడు ఎవరేమన్నా నాకు నేను మైండ్కి అయితే thank you అని చెప్పి అంతే అండి, మైండ్కి అయితే ఎక్కించుకోను.
<laughs> 3 ఏళ్ల పాటు ఒక సినిమాతో, ఒక కథతో, ఒక స్క్రిప్ట్తో, ఒక క్యారెక్టర్తో స్టిక్ ఆన్ అయిపోవడం అనేది చాలా కష్టం.
యా,
దాంతో ట్రావెల్ చేస్తుండాలి.
కష్టం కంటే అండి నాకు ఎనీవేస్ బ్రేక్ తీసుకోవాల్సి అనిపించింది. ఎందుకంటే ఒక హీరోకి ఎస్పెషలీ ఫర్ మెన్ మీకు లేట్గా వస్తుందండి. లైక్ ఒక manly face, manly type of body రావాలంటే 26, 27 అయినా రావాలి.
అవును
అండ్ మీరు అన్నట్టే దుల్కర్ గారు 28కి డెబ్యూ చేశారు, నేను ఇప్పుడు 26.
అవును
సో నేనేదో ముందే వచ్చేసేసరికి ఏదో బ్రేక్ తీసుకున్నారు అంటున్నారు, కానీ నేను వచ్చింది ఇప్పుడు. యాక్చువల్లీ ఇప్పుడు డెబ్యూ చేస్తుంటే బాగుండేది అనిపించింది నాకు.
అవును.
యా,
నిర్మలా కాన్వెంట్ సినిమా 10 సంవత్సరాల క్రితం చేశారు కదా, అది చాలా ఎర్లీగా చేస్తేనేమో స్క్రీన్ మీదకి సరదాగా అంతే.
10 సంవత్సరాల క్రితం, 16. అది సరదాగా అండి, ఇది ఆ ఏజ్కి పర్ఫెక్ట్ రోలు, ఇంకా సరదాగా అది. ఇంకా there is not much ఇప్పుడు దాని తర్వాత కంటిన్యూ చేయాలని ఉద్దేశం ఏం లేకుండే.
ఏం లేదు లేదు.
అండ్ ఈవెన్ పెళ్లి సందడి తర్వాత కూడా బ్రేక్ తీసుకునే చేద్దామనే ఇదే ఉండింది. ఎందుకంటే స్క్రీన్లో నన్ను నేను చూసుకున్నప్పుడు లేదురా నువ్వు ఇంకా పెరగాలి, ఇదైతే ఇలా అయితే నడవదు, ఇంకా పెరగాలి నువ్వు, ఇంకా ఫేస్లో కనిపించాలి మెచ్యూరిటీ ఇదంతా.
ఏ
అండ్ ఆ టైప్లోనే ఉండిందండి.